హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అమ్మో, మా అమ్మ వచ్చింది, మా అమ్మ వచ్చింది. లే స్వప్న.
అత్తమ్మ వచ్చిందా బావా? అత్తమ్మతోటి పోయి నేను ఇంకా మాట్లాడతా.
అత్తమ్మతోటి తర్వాత మాట్లాడేవు కానీ లేవే తొందర.
బావా డింగ డింగ డింగు బావా, బావా డింగ డింగ డింగు బావా.
పాటలు తర్వాత పాడుకుందాం మరదలా, జల్దీ ఇంటెనక నుంచి పోదాంపా. అమ్మో సప్ని ఏంది గిట్ల చేసింది? కళ్ళు తాగినాక బాగా రిమ్మెక్కింది. రిమ్మెక్కినాక నా దగ్గరకు వచ్చి నిజాలన్నీ చెప్పింది. ఇక నాకైతే ఒకటి అర్థమైంది, సప్న కూడా నన్ను ఇష్టపడుతుందని.
ఏంద్రా సీను, పిలుస్తా అంటే సప్పుడు ఎత్తలేవు?
ఏ నేను ఇప్పుడే వచ్చింది అమ్మ, ఇట్లా వచ్చి ఒరిగినా.
సరే గాని నోరు సైలేదు బిడ్డ, ఏదన్నా తీసుకురా పో, చికెన్ అన్న మటన్ అన్నా ఇంత గోలించుకొని ఫ్రై చేసుకొని కమ్మగా తిందాం.
ఆ, సరే సరే.
అసలు ఏమైంది నాకు? సీను కళ్ళు తెచ్చిచ్చిండు, నేను తాగినా బాగా మత్తుగా అనిపించింది. తర్వాత ఏమైంది నాకు అసలు గుర్తుకొచ్చి పాడైతలేదు. అమ్మో సీను కళ్ళులా ఏమన్నా కలిపిండా ఏంది? నాకు అసలు అంత ఏం గుర్తుకొత్తలేదు. పోయి సీనుని అడుగుతావు. ఓ సీను,
ఏంటి సప్న, రిమ్మ దిగిందా?
నువ్వు అసలు ఏం చేసినావు? కళ్ళులా ఏం కలిపి తీసుకొచ్చినావు? నాకు అంత కళ్ళు తాగిన కాంచి అంత రిమ్మ రిమ్మ ఉన్నది. ఇ- ఇప్పుడే తానం చేస్తే కొంచెం అల్కగా అయింది. ఏం కలిపినావు చెప్పు.
అమ్మో నేనేం కలపలే స్వప్న, ప్రామిస్. నువ్వే ఫుల్గా బాగా తాగొచ్చి మా ఇంటికి వచ్చి సీన్ బావా సీన్ బావా అని పిలిచి నా మీద పడ్డావు.
ఏంది, నేను సీన్ బావా అని తెలిసి మళ్ళీ మీ ఇంటికి వచ్చి నీ మీద పడ్డనా? ఇగో నేను అలసిత్తన్నా కదా అని షెట్ ఎక్కకు, అర్థమైతుందా? నేను మంచిగా ఉంటేనే స్వప్ననైతా, షెడ్డ ఉంటే ఇంకా వేరే అయితా చెప్తాన్నా.
నీ మీద ఒట్టు స్వప్న, నువ్వు ఇంతకుముందు మా ఇంటికి వచ్చి అంత పిచ్చి పిచ్చి చేసినావు.
అయ్యో నేను తాగినాక నిజంగా గట్ల చేసిందా? చీ, తాగిన మైకంలా నాకేం గుర్తులేదు. పాపం తప్పు అనుకున్నాడు కావచ్చు. సారీ సీను, ఆ కళ్ళు తాగినాక అంత బాగా మత్తచ్చి పాడైంది. అసలు నేను ఏం చేసినా కూడా నాకు అంత గుర్తులేదు. ఏం చేసిన సీను, ఏమన్నా తప్పుగా బిహేవ్ చేసిందా నీతో?
అవును సప్న, నువ్వు అంత బాగా పిస పిస చేసినావు. అసలు నువ్వే నాకు ఇట్లా చేసేది అని అనుకున్నా. తాగొచ్చి సీన్ బావా సీన్ బావా అని పిలిచి నా మీద పడి సీన్ బావా మనం పెళ్ళి చేసుకుందాం, నువ్వంటే నాకు మస్తు ఇష్టం అని అన్నావు సప్న. మళ్ళీ మా అమ్మను అత్తమ్మ అని కూడా పిలిచినావు.
అమ్మో నేనే నా అసలు ఇవన్నీ అన్నది? ఈయన నిజాలు చెప్తాండా లేకుంటే కల్పించి చెప్తాండా?
ఏమైంది సప్న, తల కిందకేసినావు? నిన్నొకటి అడుగుతా చెప్తావా?
ఆ ఏంటి సీను?
నువ్వు నన్ను నిజంగానే ఇష్టపడుతున్నావు కదా సప్న?
ఏ అదేం లేదు సీను.
ఆగో చెప్పు అంటే ఏదో కుక్కలు ఎంబడి పడ్డట్టు ఉరుకుతాంది. అమ్మయ్య, మొత్తానికైతే ఒకటి అర్థమైంది, సప్న కూడా నన్ను ఇష్టపడుతుంది.
అగో నరేష్ అన్న, ఎటు పోతున్నావు?
షాపుకు పోతన్న చింటూ. పొద్దంటిదే పనా షాపుకు పోవుడు, తినుడు, ఏరుగుడు గిదే పనా? అరే నేను ఇప్పుడే పోతున్నా కదరా షాపుకు, గింతంతున్నావు బాగా మాట్లాడుతున్నావు, మీ అమ్మకచ్చి చెప్తావు. చెప్పుకో, నాకేమన్నా భయమా? నువ్వే నా దగ్గర నుంచి ఐదు రూపాయల బిల్ల తీసుకున్నావని చెప్పుతా, అప్పుడు మంచిగా మా అమ్మ నీకు లగ్గం చేత్తది. నువ్వు చెప్పినా చెప్తావు, సుండి పోరడం ఉన్నవేంద్రా, పోయేటోళ్ళనందరినీ గెలికించుకుంటావు, చక్కగా స్కూల్కు వత్తలేదా? నేను స్కూల్కు మా పోతగా నేను ఫస్ట్ పెళ్లి చేసుకో, నీ వయసు ఉన్న వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అవుతాన్నాయి, మనీ నీకేమన్నా లోపం ఉన్నది కావచ్చు. బిడ్డ ఈ ఇల్లు ఊరు మంచి అనిపిత్తాందా బిడ్డ? ఏ మస్తు అనిపిత్తాందే, ఎక్కడ చూసినా పచ్చని వాతావరణం, పొలాలు, చెట్లు మంచిగా ఉన్నది. మన ఊరు కంటే ఈ ఊరే మంచిగా ఉందే, ఎప్పటికి ఇక్కడనే ఉందాం. ఎప్పటికి ఏడుంటాం బిడ్డ, మళ్ళీ డాడ్ డ్యూటీ ఎక్కడ పడితే అక్కడికి షిఫ్ట్ అవుడేనాయే. సరే నేను జరసేపు మా ఫ్రెండ్ దగ్గరకు పోయేత్తా. ఆగో గీడ నీకెవరు దోస్తులున్నారు బిడ్డ, కొత్తూరేనాయే? నిన్న ఊరు చూడ్డానికి పోయినప్పుడు ఒక అమ్మాయి పరిచయం అయిందే, ఆమె పేరు రమ్యనాట, చూడ్డానికి నా వయసు లెక్కనే ఉన్నది. అవునా, సరే సరే పో బిడ్డ, తొందర్రా మరి. ఆ సరేనే.
ఈ బిత్రోడు ఏడున్నాడో ఫోన్ చేద్దాం. హలో,
ఆ చెప్పరా మామ.
ఏం లేదురా, మటన్ తీసుకుందామని బయటకు వచ్చినా, అట్లా టైంపాస్కి పోయేద్దాం దాలేవు.
నేనెందుకు రాచుడు, పోలేవు.
ఏ రారా, కొంచెం నీతో మాట్లాడాలి అర్జెంటు దా.
సరే సరే అత్తానుండు. ఇప్పుడు చెప్పురా, ఏమో ముచ్చట చెప్తాను, ఏం ముచ్చట?
పొద్దున సప్నకు ఈతకళ్ళు తీసుకుపోయినాం కదా, ఓ అది దాగి అంత పిసపిస చేసింది కాదురా.
ఏం చేసిందిరా, తాగచ్చి నీ మీద పడ్డదా ఏంది?
అవునరా, బాగా రిమ్మెక్కి సీన్ బావా సీన్ బావా అని పిలిచింది, నేనంటే ఇష్టమని కూడా చెప్పిందిరా.
ఏయ్ మామా, ఏయ్ సప్నకు కూడా నువ్వంటే ఇష్టం అంటే ఈ కథ ముందుకు సాగుతుంది.
ఏమోరా, ఆమె సూటిగా చెప్తలేదు. ఇంతకుముందు ఇక నేను డైరెక్ట్ అడిగిన, సప్న నేనంటే నీకు ఇష్టమా అంటే ఫస్ట్ అటు తిరిగి అదేం లేదు అన్నది. చెప్పు అంటే ఇక కథ మురుక్కుంటే పోయింది కాదురా.
ఈ అవ్వ మామ, ఉరుక్కుంటే ఏందంటే ఆమెకు కూడా నువ్వంటే ఇష్టమేరా. ఇష్టం లేకుంటే ఇష్టం లేదని చెప్పేది. గట్లా సిగ్గుపడుతూ ఉరుక్కుంటే ఏందంటే ఏదో ఉన్నది మామ. కమాన్ కమాన్.
ఏమోరా మామ, ఆమె కూడా నన్ను ఇష్టపడుతున్నా అని డైరెక్ట్ చెప్తే మంచిగా అనిపిస్తుంది.
గట్ల చెప్పినాక వాళ్ళ అమ్మాయిలు ఎందుకు అవుతారా బిత్రోడా? అమ్మాయిలంటే వెంట తెప్పించుకుంటారా, నీకు తెలియదు.
నువ్వెంతైనా నాకన్నా ఎక్స్పీరియన్స్ కదరా.
ఓ రమ్య.
ఎవలుల్లా? ఆగు అత్తాన్న అత్తాన్న. ఆగు, నువ్వేనా సప్న? నేను ఎవరు అనుకుంటుని, దా లోపలికి అందా.
ఆంటీ వాళ్ళు ఎవరు లేరా? ఎవరు కనిపిత్తలేరు?
ముచ్చట పెట్టడానికి ఏంటి సప్న ఇప్పుడే? కూసో కూసో. అవును సప్న, నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
నేను డిగ్రీ చేసిన రమ్య, నువ్వు మరి?
నేను కూడా అంతే చేసిన సప్న. డిగ్రీ చదివినాక ఇక కొంచెం ఇంట్లో పరిస్థితులు మంచి లేకుండే, అందుకే ఆపేసిన.
అవునా, సరే సరే. ఇక నెక్స్ట్ పెళ్లి చేసుకున్నాడేనా రమ్య మరి?
అమ్మో ఇప్పుడే పెళ్లి చేసుకొని స్వప్న, మెల్లగా చేసుకుంటామని నువ్వెప్పుడు చేసుకుంటావు?
ఏ నాది కూడా మొన్ననే డిగ్రీ అయిపోయింది రమ్య, ఏమన్నా దేనికన్నా ప్రిపేర్ కావాలి.
అవునా, సరే సరే. నిన్నొకటి అడుగుతా స్వప్న, మరి ఏమనుకోవు కదా?
ఏ చెప్పు రమ్య, నేనేమనుకోను గాని.
నువ్వు చూస్తే మంచిగా ఉంటావు, తెల్లగా లడ్డుకు లడ్డు. మరి నీకెవరన్నా లవర్ ఉన్నారా?
ఏంది ఇది గిట్ల అడుగుతాంది? ఏ లేరు రమ్య.
ఏ లేరంటే అస్సలకేనమ్మా, నేను కొత్త ఫ్రెండ్ అని చెప్తలేవు కావచ్చు. చెప్పు స్వప్న, నేను ఎవరికి చెప్పగాని.
అమ్మో ఈమె చెప్పేదాకా ఇష్టపెట్టేటట్టు లేదు. ఇక గిట్ల ఇష్టపడతానా అని చెప్తా గంతేది.
ఏమైంది స్వప్న?
ఏ లవ్ ఏం లేదు కానీ ఒక అబ్బాయిని ఇష్టపడతానా అని నా మనసులో ఉన్నాడు, కానీ ఇంకా నీకేం చెప్పలేదు రమ్య.
ఎవరు స్వప్న ఆయన మరి మీ రిలేషన్సా లేకుంటే బయట ఏనైనా?
మా రిలేషన్స్ కాదు, ఇట్లా బయట ఆయననే.
అవునా, ఏం పేరు మరి అబ్బాయిది? ఎక్కడ ఊరు? ఈ ఊరేనా లేకుంటే వేరే ఊరా?
ఈ ఊరే రమ్య.
ఆగు, నువ్వు మొన్నట్లనే ఊరు కత్తివి, ఇప్పటిది ఇప్పుడు నీకే అబ్బాయి కనిపించిండు, ఎవరిని ఇష్టపడతాన్నావు?
ఈ అట్లా ఇష్టపడ్డ రమ్య, ఈ అట్లా ఇష్టమైంది నా మనసుకు, కానీ ఈ విషయము ఎవరికి చెప్పకు.
ఏ నేనెవరికి చెప్తా గాని చెప్ప చెప్ప.
సరే రమ్య, నేను పోతా, మా అమ్మ జల్దీ రమ్మన్నది.
సరే సరే, బాయ్.
అబ్బో మేడం గారు ఎటో పోయేత్తారు. నీ నడక చూస్తే వయ్యారం, సొగసు చూస్తే సింగారం, దుమ్ము దుమారం.
ఈయనైతే బాగా ఓవర్ చేస్తాడు, నన్ను చూసుకుంటా పిస పిస పాటలు పాడుతాండు.
ఆగు, చూసి కూడా చూడనట్టు పోతాంది. ఓ స్వప్న ఇగరా.
ఏంటి చెప్పు తొందర, నాకు పని ఉన్నది.
పనులు నాకు కూడా ఉన్నాయి కానీ ఎందుకో కొత్తగా మాట్లాడుతాను.
ఏంటి చెప్పు, ఎందుకు పిలిచినావు?
పొద్దున నిన్నొకటి అడిగినా గుర్తుందా? దానికి ఇంకా నువ్వు ఆన్సర్ ఏం చెప్పలేదు.
పొద్దున్నే చెప్పినా కదా ఆల్రెడీ, నేను పోతన్నా.
ఆగు స్వప్న, నీకు ఒక ముచ్చట చెప్తా.
తొందర చెప్పు.
ఏమన్నా ఫీల్ అయినావా స్వప్న? సరిగా మాట్లాడతలేవు, చూసి చూడనట్టు పోతాన్నావు.
ఏ అదేం లేదు, నాకు పని ఉంది, నేను పోతన్నా.
స్వప్న ఏంది ఎన్నడు ఇట్లా బిహేవ్ చేయలే, నన్ను అవాయిడ్ చేసినట్టు దూరం దూరం ఉంటుంది.
దోస్తులు చూసిల్లా మన వీడియో ఎట్లున్నదిల్లా? అయితే సప్న అయితే సీనును అవాయిడ్ చేస్తుంది. మరి పాపం సీను ఏం చేస్తాడు, తర్వాత సప్న ఏం చేస్తుంది అనేది నెక్స్ట్ పార్ట్ లో చూద్దాం.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు దోస్తులు.
దోస్తులు మన వీడియోలు మస్తు మంది చూస్తారు కానీ లైక్ లెవెల్ కొడతలేరుల్లా, జర లైక్ కొట్టుర్రి. మీరు లైక్ కొడితేనే కదా మా వీడియోస్ ముందుకు పోయి మీలాంటి ఇంకెంతో మందికి చూపిస్తాయి. జర లైక్ కొట్టుర్రి దోస్తులు. ఇక తర్వాతటి ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. Bye friends.